జరగబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ 175 స్థానాల్లో 175 స్థానాలు గెలవాలనే ఆలోచనతో అదే దిశగా మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆలోచన చేసి, పార్టీ నాయకత్వం అంతా కూడా ఆలోచన చేసి ఇంతకుముందు ఓ 11 స్థానాల్లో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. వాటితో పాటు మళ్ళీ ఈరోజు ఇంకొక 27 స్థానాల్లో మరి కొంత మార్పులు చేర్పులు, కొన్ని కొత్త పేర్లు కూడా మరి చేశాము. అవన్నింటిని కూడా ఇప్పుడు మీ ద్వారా తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా ఆలోచన ఒకటే, ఏదైతే గెలుపుకి అవకాశాలు ఉంటాయో, ఎవరైతే ప్రజాసేవలో అంకితమై ఉన్నారో వారిని, అలాగే కొత్త వాళ్ళని తీసుకొచ్చినప్పుడు గెలుపుకి అవకాశం చేయాలనేది, అలాగే పాత వాళ్ళని కూడా వాళ్ళ పార్టీ కార్యక్రమాలకి ఇంకా మిగతా కార్యక్రమాలకి వాళ్ళని కూడా గౌరవించి చేయాలనేది పార్టీ తాలూకు ఆలోచన, ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన. ఆ నేపథ్యంలోనే ఈరోజు 27 స్థానాలకి మరి చేసాము. వరుసగా మరి చదువుతున్నాం, తమ అందరూ కూడా దాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అనంతపూర్ ఎంపీగా ప్రస్తుతం మంత్రిగా ఉన్న శంకర్ నారాయణ గారిని, మాలగుండ్ల శంకర్ నారాయణ గారిని అనంతపూర్ ఎంపీగా ఆయనకి మరి ఎంపిక చేయడం జరిగింది. అలాగే హిందూపూర్ ఎంపీగా శ్రీమతి జోళదరాశి శాంత ఆవిడ కూడా మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ఆవిడ్ని మరి ఎంపీగా ఆవిడని ఎంపిక చేయడం జరిగింది. అలాగే అరకు ఎంపీ ఎస్టీ ఆ ఎంపీగా శ్రీమతి కొట్టుగుళ్ళ భాగ్యలక్ష్మి, అంటే ఇప్పుడు పాడేరు ఎమ్మెల్యేగా ఉన్న భాగ్యలక్ష్మిని ఆవిడని అరకు ఎంపీగా ఆవిడని ఎంపిక చేయడం జరిగింది. అలాగే రాజాం ఎస్సీ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా డాక్టర్ తాళే రాజేష్, ప్రముఖ డాక్టరు, స్థానికుడు, ఆ డాక్టర్ తాళే రాజేష్ని ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది. అలాగే అనకాపల్లి ప్రస్తుతం ఉన్న మన మంత్రి గారిని వారిని వచ్చి వారి సేవలు నిర్వహించుకుంటూ, అలాగే మలసాల భరత్ కుమార్
మలసాల భరత్
వాళ్ళు కుటుంబం కూడా రాజకీయ నేపథ్యం కుటుంబం. వాళ్ళ అమ్మగారు ఎంపీగా, జడ్పీటీసీగా ఆమె అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో చేసిన వారిని ఎంపిక జరిగింది. అలాగే పాయకరావుపేట ఎస్సీ స్థానానికి అక్కడ ఎవరైతే ఇంతకుముందు ఇక్కడ మా రాజ్యంలో ఉన్న శాసనసభ్యులు 3 సార్లు శాసనసభ్యుడిగా అయిన కంబాల జోగులు గారిని, వారిని పాయకరావుపేట ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఆయనగా మరి ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఆయన ఎంపిక చేయడం జరిగింది పోటీలో. అలాగే రామచంద్రపురంకి ప్రస్తుతం మన మాజీ మంత్రిగా రాజ్యసభ మెంబర్గా ఉన్న పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి కుమారుడు పిల్లి సూర్యప్రకాష్ని ఆయన్ని అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. పి గన్నవరం ఎస్ఐ విపర్తి వేణుగోపాల్ ప్రస్తుతం ఎవరైతే జడ్పీ చైర్పర్సన్గా ఉన్నారో, జడ్పీ చైర్మన్గా తూర్పుగోదావరి జిల్లాకు ఉన్న వారిని అక్కడ అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది.